Welcome to Channel five News.
మాది కావలి వెంగళరావు నగరు. మా అమ్మమ్మ చనిపోతూ మాకు పది అంకణాల స్థలము కాళేశ అనే అతనికి ఇరవై ఆరు అంకణాల స్థలం ఇచ్చింది. కానీ అతను మోసం చేసి మా పది అంకణాలు మాకు ఇవ్వకుండా మమ్మల్ని బాధ పెడుతున్నాడు. అడిగితే ఎవరికైనా చెప్పుకోండి అని సవాల్ చేస్తున్నాడు. అధికారులకి చెప్పాం. గత మూడు సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరిగి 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 మా అమ్మ ఇలా పేషెంట్ లాగా అయిపోయి మంచానికి ఎక్కింది. ఇప్పుడు మేము కూడా తిరుగుతున్నాము. మాకు ఎవరు సహాయం చేయట్లేదు. ఎంఆర్ఓ చుట్టూ తిరిగాము, ఆర్డీఓ చుట్టూ తిరిగాము. వాళ్ళు వచ్చి కొలిచి చెప్పినా కూడా, ఇవ్వమని చెప్పినా కూడా ఆయన ఇస్తానంటాడు, ఇవ్వకుండా మమ్మల్ని బాధ పెడుతున్నాడు. తన కొడుకులు కూతుళ్ళతో వచ్చి హింస పెట్టి ఇంట్లోకి వచ్చి కొట్టిపోతున్నాడు. ఎవరు అడిగినా మాకు సహాయం చేయట్లేదు. దయచేసి మాకు సహాయం చేయండి. ఏదైనా అడిగితే నా నా వెనక వైసీపీ ఎమ్మెల్యే ఉన్నాడు అని బెదిరిస్తున్నాడు. మీరు నన్ను ఏం చేయలేరు, ఎక్కడికైనా పోయి చెప్పుకోండి అన్నారు. మేము డిప్యూటీ సీఎం దగ్గర కూడా పోయాము, అక్కడ ఆయన కలవలేకపోయినాం. ఇక్కడికి వస్తే ఆయన కూడా దగ్గర పోయారా, ఆయన కూడా నన్ను ఏం చేయలేడు అని బెదిరిస్తున్నాడు. దయచేసి మాకు సహాయం చేయమని అర్థిస్తున్నాం సార్. మేమే ఆడవాళ్ళు, మా అమ్మ మంచంలో ఉంది, మా అమ్మని చూసుకోవడం మేమిద్దరమే. మాకు మగవాళ్ళు కూడా లేరు, ఎవరు పెట్టే వాళ్ళు కూడా లేరు సార్. పక్క నుండి కూడా ఇదిగో ఇది తినండి అమ్మా అని కూడా చెప్పడు. మాకు ఎవరైనా సహాయం చేయమని అర్థిస్తున్నాం సార్, ప్లీజ్.
మాకుండేది ఆ పది అంకణాల స్థలమే.
స్థలం.
మాకు ఇంకా ఏ జీవనాధారం లేదు. దయచేసి మాకు సహాయం చేయవలసిందిగా కోరుచున్నాను.